హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందజేసింది. రైతులందరి ఖాతాలలో కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నట్లు కీలక అప్డేట్ అనేది కూడా కూటమి ప్రభుత్వం విడుదల చేసింది. అంటే మొదటగా అయితే ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్, ఆధార్ లింక్ చేసుకుని ఉన్నారో, క్రిందటి ప్రభుత్వంలో రైతు భరోసా అనే పథకం ద్వారా ఏటా 14,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా పొందుతూ వస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏటా 20,000 రూపాయలు అయితే రైతులకు అందజేయాలని అయితే ఎన్నికల హామీలో భాగంగా ప్రతి రైతుకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకొచ్చారు. ఇక దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలి. ఇక సమయం అనేది కూడా లేదు కాబట్టి త్వరలోనే రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఏటా 9,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా రెండు విడతల్లో విడుదల చేస్తారు. అంటే 6 నెలలకు ఒకసారి 9,000 రూపాయలు, 6 నెలల తర్వాత 9,000 రూపాయలు, మొత్తం 18,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.